అన్నం తినాలంటే ఒక్కరే సరిపోతారు, కానీ అన్నానికి జోడీగా pappula Podi అంటే మనసు పులకరించిపోతోంది. ఈరోజు వంట బాణం pappula Podi. స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని ఒక 10 నుంచి 12 ఎండుమిరపకాయలు పటాపటా చింపి పాన్ లో వేసుకుని వేయించండి. పుట్నాలు అదేనండి వేయించిన శనగపప్పు వేసి పప్పు బాగా గోల్డెన్ అయ్యే వరకు వేయించండి. ఓవర్ అయిపోతే టేస్ట్ గడిచిపోతోంది. గుప్పడి కరేపాకు ఆకే కానీ పోషకాలు మెండుగా ఉంటాయి. కొంచెం చిటపట్లాడించి తీసి పక్కన పెట్టుకుని 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. చల్లారాక ఇవన్నీ మిక్సీలో వేసి ఉప్పు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. ఇవి వేర్వేరైనా కలిస్తే ఒక్క టేస్ట్ బ్లాస్ట్. పొడి అయితే ఓడిపోవటం లేదు, నోట్లో పడితే ఊహించలేం. ఇప్పుడు వేడన్నములో నెయ్యి చుక్కలు, ఈ pappula Podi చిటికెడు పడితే ఆహా, జీవితం చిన్నదైనా ఈ పొడి తింటే లైఫ్ కి ఇంకేం అక్కర్లేదనిపిస్తుంది. ఇలాంటివి మీరు ట్రై చేయాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మీ అత్తమామ గారికి షేర్ చేయండి. Chintalli Vantillu మీరు అడిగితే చిటికెలో మంచి మంచి రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తుంది. Signing off, bye.